Kadha Bharati శ్రోతలకు సుస్వాగతం. మూడో చెవి ఓ విజేత కథ. పుట్టు చెవిటి పిల్లలకు మాటలెలా నేర్పాలో తెలియజెప్పే వాస్తవిక గాథ. కన్నడ మూలం శ్రీ రవీంద్ర భట్, తెలుగు సేత శ్రీ ప్రతాప్ రాజులపల్లి వారి పుస్తకం నుంచి గత వారం మనం ఆరో అధ్యాయం విన్నాం. ఈ వారం ఏడవ అధ్యాయం. అధ్యాయం పేరు ఆవిడ అమ్మ అంటే అమ్మ మాత్రమే. ఆవిడ అమ్మ అంటే అమ్మ మాత్రమే. చెవిటి పిల్లవాని అమ్మ మాత్రమే. మొగుడికి పెళ్ళాం కాదు, అత్తకు కోడలు కాదు, ఇంకో కొడుకుంటే వాడికి అమ్మ కాదు, వాళ్ళ అమ్మకు ఆమె కూతురు కాదు, వదిన మరదలు ఏదీ కాదు. ఆమె చెవిటి పిల్లవాని అమ్మ మాత్రమే, అంతే. బిడ్డ మాటలు నేర్చేంతవరకు ఆమె ఆమే కాదు. ఆవిడకు ఆవిడవే అయిన కలలు లేవు, వాటిమీద మనసూ లేదు. ఎంతైనా పిల్లాడికి మాటలను నేర్పించే యంత్రం మాత్రమే. ఆవిడ కలలేమున్నా అవి కొడుకు కలలు మాత్రమే. పిల్లాడు మాటలు నేర్వడం తప్ప ఇంకేదీ ముఖ్యం కాదు ఆవిడికి. దానికోసం ఆమె నిద్ర విడవగలదు, ఆకలి గెలువగలదు, అన్నపానాదులు మాటా మంతి అన్నీ వదిలేయగలదు. తనకు పుట్టిల్లు వద్దు, భర్త, అత్త, మామ ఎవరూ వద్దు. ఏదో బ్రతికుండడానికి కాసింత తినాలి అంతే. తినే సమయం కూడా వృధా అవుతుందేమన్న ఆదుర్ద. రాత్రి నిద్రపోయినా అయ్యో అంత సమయం ఊరకే వృధా అయిపోయింది కదా, అంత సమయంలో నా కొడుక్కి ఎంత నేర్పించవచ్చు అన్న వ్యాకులం. ఆమె ధ్యాసంతా చెవిటి కొడుకుపైనే. తనకు చిన్నప్పటి నుండి ఉన్న హాబీలన్నీ వదిలేసింది. అందుకు ఎంతో సాధన చేయాలన్న ఆసక్తి ఉన్నా ఆ దారిని అర్ధంలోనే వదిలేసింది. పిల్లాడికి మాటలు నేర్పించడం కంటే ఈ ప్రపంచంలో ఇంకేదీ ఎక్కువ కాదు తనకు. దీప కూడా అంతే. తన గొంతు బావుండేది. సంప్రదాయం ప్రకారం పాడడం నేర్చుకుంది. సాంప్రదాయపు పాటలు పాడాలని పిచ్చి తనది. ఎవరి దగ్గర శాస్త్రీయ సంగీతాన్ని నేర్చుకుని ఉండలేదు. కానీ తనకు పుట్టుక నుండే పాడడమనే కళ వచ్చింది. సాంప్రదాయక గీతాలకు స్వరం కూర్చి కొన్ని కార్యక్రమాలు చేసింది. అలాంటి గీతాలను శతాధికంగా సంగ్రహించి దాచింది. అందుకని దావణగేరెలో తాను పేరు పొందింది. ఒకటి రెండు పత్రికలు ఆమె గురించి వ్యాసాలు రాశాయి కూడా.
కొందరు తనకు సన్మానం కూడా చేశారు. కానీ ఎప్పుడైతే నిరంజన్ చెవిటితనం గురించి తెలిసిందో అప్పటి నుండి ఆమె గొంతు పెకల్లేదు. మళ్ళీ ఎప్పుడూ ఆమె వేదికలెక్కి పాడలేదు. రోటరీ స్కూల్లో నేను ఇలాంటి పలువురు తల్లులను చూశాను. నా ధ్యాస ఎక్కువగా మరలింది వారిలో రాణా అనే ఆవిడ గురించి. ఆమె ఎంబీబీఎస్ చేసిన డాక్టర్. కానీ పిల్లలు చెవిటివాళ్లు అని తెలిసిన తరువాత ఆమె కేవలం అమ్మ మాత్రమే. స్కూల్లో అందరూ అమ్మగారిలాగే నేల మీద కూర్చుని వేరే పిల్లలకు పాఠం చెప్పేది. ఆమె తను డాక్టర్ అన్న విషయమే మర్చిపోయింది. ఇలా తమ పిల్లల కోసం తమ జీవితాన్నే త్యాగం చేసిన ఎంతోమంది మహాతల్లులు మనకు మైసూర్లో కనిపిస్తారు. వారి తల్లి, తండ్రి, భర్త, అత్త అందరూ ఉండినా ఈ తల్లులు మైసూర్లో ఉండి తమ చెవిటి పిల్లలను మిగతా పిల్లలలాగా పెంచుతారు. వారికదే ధ్యాస, ధ్యానం, తపం. రోటరీ స్కూల్ నియమం ఏమిటంటే ప్రతిరోజు శిశువుతో పాటు అమ్మ స్కూలుకు రావాలి. బిడ్డ స్కూల్లో ఉన్నంతసేపు తల్లి కూడా స్కూల్లోనే ఉండాలి. ఇంట్లోనూ అంతే. తల్లి రోజు ఇరవై నాలుగు గంటలు శిశువుతోనే ఉండాలి. అలా అయితేనే శిశువుకి మాటలు నేర్పడం సాధ్యం. దయ, దాక్షిణ్యం, సిగ్గు అన్నీ వదిలేయాలి. ఎక్కడంటే అక్కడ, ఎప్పుడంటే అప్పుడు, అవకాశం దొరికినప్పుడల్లా నేర్పే గుణాన్ని అలవర్చుకోవాలి. ఏమాత్రమూ విసుగుపడకూడదు. నా కొడుక్కి గొల్లుమని ఏడవటం మొదట తెలియదు. ఒకరోజు ఆవిడ స్కూల్ నుండి వెనక్కి వచ్చే సమయంలో దారిలో ఏదో ఇంట్లో ఎవరో చనిపోయారు. ఇంకా యువకుడు, చావాల్సిన వయస్సు కాదు. ఏదో కారణంతో మరణించాడు. శవాన్ని ఇంటి ముందు ఉంచారు. అతని భార్య, పిల్లలు, తల్లిదండ్రులు గొల్లుమని ఏడుస్తూ ఉండినారు. వృత్తాంతమేదైనా నా కొడుక్కు గొల్లుమని ఏడవడమనే పాఠం నేర్పడానికి ఇంతకంటే మంచి అవకాశం ఏముంటుంది? దీప నిరంజన్ను అక్కడికి తీసుకెళ్ళింది. అక్కడున్న శవాన్ని చూపించింది. ప్రక్కనే ఏడుస్తూ ఉన్న బంధువులను చూపించింది. వారేడ్చే రీతిని చూపించింది. దీన్నే గొల్లుమని ఏడవడమని తెలిపింది. ఇంటికొచ్చి నోట్బుక్లో ఆ సన్నివేశాన్ని రాయాలి. కాకుండా అక్కడ వాళ్ళు గొల్లుమన్నట్లు ఇక్కడ గొల్లుమని ఏడ్చి చూపించాలి. అప్పుడే వాని తలలో గొల్లుమని ఏడవడమంటే ఏమిటని తెలుస్తుంది.
ఆ ఇంట్లో దుఃఖం మడుగులై పారింది. అక్కడెవరూ మాట్లాడే స్థితిలోనే లేరు. అంతేకాకుండా అక్కడ వారిని చూపించి గొల్లుమని ఏడుస్తున్నారు చూడు అని చెప్పడం అమానుషత్వమే. కానీ దీపకు ఆ ఇంటి వారి దుఃఖం కనిపించడం లేదు. తన కొడుక్కు ఈ విషయాన్ని తెలుపడానికి ఇంతకంటే మంచి అవకాశం దొరకదు. దీన్ని వదిలితే మళ్ళీ ఎప్పుడో ఇలాంటి సంఘటన కనిపించేది. అందుకే ఆవిడ ఆ సందర్భాన్నే ఉపయోగించుకుంది. ఏ మోహపు పాశమూ చెవిటి శిశువు తల్లిని ఆపలేవు. పుట్టింట్లో పండుగ, అన్న పెళ్ళి, బంధువుల ఇంట్లో ఉపనయనం, ఇలాంటి ఏ కారణానికి స్కూల్ తప్పించి అక్కడికి వెళ్ళ వీలులేదు. సెలవు లేనేలేదు. ఎప్పుడైనా పెళ్లికో వడుగుకో పోయినా అక్కడ ఏ పాఠాన్ని కొనసాగించాలి, తన కొడుక్కు ఉపయోగమవుతుంది, పాఠానికి ఏమైనా వస్తువు దొరుకుతుందంటే మాత్రమే దీప అక్కడికి వెళ్ళేది. లేదంటే ఎంత అనివార్యమైనా వెళ్ళేది కాదు. అవసరమైతే ఎంత కష్టమైనా సరే తప్పించేది కాదు. నాన్న కూడా తన భార్య ఇది చేయలేదు అది చేయలేదు అని అనడానికి లేదు. తన భార్య ఇప్పుడు కేవలం చెవిటి బిడ్డ తల్లి మాత్రమే అన్నది నయంగా దృఢంగా ఒప్పుకుని ఉండాల్సిందే. శిశువుకి మాటలు నేర్పించడం తక్క ఆమెకు ఇంకే జవాబుదారీ లేదు అని అర్థం చేసుకుంటేనే బిడ్డకు త్వరగా మాటలొస్తాయి. నా బట్టలు ఉతకలేదు, ఇస్త్రీ చేయలేదు, నేను ఆఫీస్కు వెళ్లేందుకు రెడీ చెయ్యలేదు, ఇంటి నిండా కసువు నిండుకుంది, రూము, వంటిల్లు, జాలాడు, టాయిలెట్ మురికిగా ఉన్నాయి అని విసుక్కోవడానికి వీలులేదు. మనకు వీలైతే మనం వాటిని శుభ్రం చేసుకోవాలి. లేదంటే మురికిలోనే బతికేందుకు అలవాటు చేసుకోవాలి. బతుకంతే. ప్రొద్దున నిరంజన్ను లేపడంతో దీపపాఠం ఆరంభమవుతుంది. నిరంజన్ను లేపడానికి ముందే వాడి చెవికి ఫోన్ వెయ్యాలి. దానికంటే ముందు ఆ ఫోన్ను తన చెవికి వేసుకుని పరీక్షించేది. ఫోన్లో శబ్ద పరిమాణం ఎక్కువ తక్కువ చేసే సౌలభ్యముండేది. దాన్ని తన కొడుక్కు ఏ స్థాయిలో ఉంచితే వినిపిస్తుంది అన్నది గమనించి అందుకు తగినట్లు సరిచేసి వాడి చెవికి వేసేది. తరువాతనే వాణ్ణి నిరంజన్ నిరంజన్ అని పిలిచి లేపాలి. మొదట్లో వాడి నుండి ఎలాంటి ప్రతిక్రియ వచ్చేది కాదు. అప్పుడు వాణ్ణి తట్టి లేపి నిరంజన్ లేచాడా అని అడగాలి. వాడు పడక మీద లేచి కూర్చున్నా తను లేచానని చెప్పాలని వాడికి తెలియదు. తాను పడుకున్నాడు, ఇప్పుడు తెల్లారింది, అమ్మ లేపారు, తను లేచాను అన్నది వాడికి తెలిసేది కాదు.
నిరంజన్ లేచాడా అని అడిగినా దీప పడక మీద పడుకుని తనే లేచి ఇలా చేయడాన్ని లేయడం అంటారు అని ప్రతిరోజు చెప్పించేది. తరువాత నిరంజన్ దేనిమీద పడుకుని ఉండినాడు అన్న ప్రశ్న. దానికి వాని నుండి బదులుండదు. అప్పుడు పడకను చూపించి పడక పడక అని చెప్పి నువ్వు దీనిమీద పడుకుని ఉండినావు అని తెలియజెప్పాలి. ఇలా ప్రతిదినం సూర్యోదయం ఇలాంటి రకరకాల ప్రశ్నలతో ప్రారంభమయ్యేది. తెల్లవారితే పాఠం, రాత్రి పడుకునే వరకు పాఠం. ఇంతింతైనా దీప మనసులో పాఠం తక్కువైందేమోనన్న భావన. రాత్రి నిరంజన్ పడకలో పడుకున్నా వాడి పాఠం ముగిసేది కాదు. నిరంజన్ ఇప్పుడు దేనిమీద పడుకున్నాడు, దుప్పటి కప్పుకున్నాడా అన్న ప్రశ్నలకు బదులు చెప్పిన తరువాతే వాడు నిద్రపోవచ్చు. నిద్ర ముంచుకొచ్చి కళ్ళు మూతలు పడుతున్నా అందుకు ఆస్కారం లేదు. చెప్పాల్సిందంతా చెప్పే పడుకోవాలి. మళ్ళీ ప్రొద్దున లేస్తూనే ఇదే ప్రశ్న. నిరంజన్ దేనిమీద పడుకున్నాడు అన్న దాంతో ప్రారంభమయ్యి వేరే వేరే ప్రశ్నలకు బదులు చెప్పడంతో వాడి సూర్యోదయం రోజులు, వారాలు, నెలలు గడిచిన తర్వాత నిరంజన్ లేపిన వెంటనే లేచేవాడు. అంతేకాదు, నిరంజన్ లేచాడు అని వాడే చెప్పేవాడు. దేనిమీద పడుకున్నావన్న ప్రశ్నకు పడక మీద పడుకున్నాను అని కూడా చెప్పేవాడు. నిరంజన్ లేచాడు అన్నది నేర్చుకున్న తరువాయి నేను లేచాను అన్నది కూడా నేర్పించాలి. లేదంటే నిరంజన్కు నేను అనేది తెలిసిరాదు. ఇలా తను ఇంట్లో చేసే లేదా రోజూ చేసే ప్రతి పనిని వాడి నోటితో చెప్పించాలి. నిరంజన్ పడక నుండి లేచాడు. బచ్చలింటికి వెళ్ళాడు. నోట్లో నీళ్లు వేసుకుని పుక్కిలించాడు. బ్రష్ తీసుకున్నాడు. దానిమీద పేస్ట్ వేసుకున్నాడు. పళ్ళు రుద్దాడు. నోరు కడిగాడు. ముఖం కడిగాడు. దేవుడికి నమస్కరించాడు. స్నానం చేశాడు. ఇలా ప్రతి ఒక్కటి వాడు నోరు తెరిచి చెప్పేంతవరకు వాడికి పాఠం చేస్తూనే ఉండాలి. అందులో ఏమీ రియాయితీ లేదు. ఇదేం గొడవ అనేందుకు కూడా లేదు. ఒక్కొక్కదాన్ని నేర్పించడానికి నెలల తరబడి సమయం పట్టొచ్చు. అలా అని వేసారిపోకుండా చెబుతూనే ఉండాలి. అది కాక వాడు ఇంకా నేను పడక నుండి లేచాను అన్నదే నేర్చుకోలేదు. అలాంటప్పుడు ఇంకా వాడికి స్నానం చేయడం, భోంచేయడం, ఒళ్ళు తుడుచుకోవడం చెప్పించడం తరం కాదు అని అనుకోవడానికి వీలే లేదు. ఏ పని చేయాలన్నా అది వాడి నోటితో చెప్పించేందుకు ప్రయత్నించాలి. వాడు దాన్ని నేర్చుకునే ప్రయత్నం చేసేటట్లు ప్రేరేపించాలి. ఇప్పుడు టైం అయిపోయింది, రేపు నేర్పిద్దాంలే అన్న ఉదాసీనతకు ఇక్కడ ఆస్కారమే లేదు. ఇప్పుడు నేర్వాల్సింది ఇప్పుడే నేర్చుకోవాలి. లేదంటే రేపు సమయం దొరుకుతుందన్న నమ్మకం లేదు.
ప్రొద్దున లేచి ముఖం కడుక్కుని స్నానం చేసిన తర్వాత అధికారికంగా పాఠం ప్రారంభం. మొదటగా క్యాలెండర్ పాఠం. ప్రతి దినపు వివరాలను ముద్రించిన లేదా చించి పారేయగలిగే ప్యాకెట్ క్యాలెండర్ను తీసుకుని దీప పాఠం చెప్పేది. ఆ వేళ ఏమి వారం, తేదీ ఏమిటి, ఏ నెల, ఏ సంవత్సరం అన్నది తెలియజెప్పేది. దినాలు మారిపోయేవి, రాత్రింబవళ్ళు అయ్యేది, నిన్న, రేపు ఇవన్నీ పిల్లలకు అర్థమయ్యేదే ఈ క్యాలెండర్ పాఠం వల్ల. క్యాలెండర్ చేతికి తీసుకున్న మరుక్షణం నిన్నటి పుటను చించి ఇది నిన్నటి దినం, ముగిసిపోయింది, ఈవేళ తేదీ ఇంత, ఈ వారం, నెల, ఇది ఇన్నో సంవత్సరం అన్నీ నేర్పించేది. నెల ముగిసేలోగా నెల పేరు వాళ్లకు తెలిసి వస్తుంది. ప్రతిరోజు వేరే వేరే వారం పేరు కావడం వల్ల దినమన్నది ఉంది, అది మారుతూ ఉంటుంది అన్న ఊహ కూడా వారికి తెలిసి వస్తుంది. పగలు రాత్రి అన్నవి కూడా దీన్నుంచే అర్థమవుతాయి. తరువాత వాడి ఎదురుగా మూడు వస్తువులు ఉంచి వాటిని గుర్తుపట్టేలా చేయాలి. బంతి, ఆకు, పువ్వు ఈ మూడింటిని వాడి ఎదురుగా ఉంచి వాటిని వాడికి వాటికి పరిచయం చేయాలి. బంతిని చూపించి ఇది బంతి అని చెప్పాలి. పైపెచ్చు బంతి అన్నప్పుడు మన నోటి చలనంలో జరిగే మార్పులను, పెదవుల కదలికను తెలిపి దీన్ని బంతి అనాలి అని తెలియజెప్పాలి. అంతేకాకుండా బంతి అన్నది ఒక పుస్తకంలో రాసి వాడితో దిద్దించాలి. సామాన్యంగా అన్నీ సరిగా ఉన్న పిల్లలకు పాఠం దిద్దించేటప్పుడు మనం శిశువును తొడ మీద కూర్చుండబెట్టుకుని వాళ్ళ చేతిలో బలపమో పెన్సిలో పట్టించి దిద్దిస్తాం. అప్పుడు మన ముఖం శిశువు ముఖం వెనుక ఉంటుంది. అయినా మనం చెప్పింది శిశువుకు వినిపిస్తుంది కనుక శిశువు దాన్ని నోట్లో పలుకుతూ నేర్చుకుంటుంది. కానీ చెవిటి పిల్లలకు నేర్పించేటప్పుడు ఇది ఉపయోగపడదు. బిడ్డకు మన ముఖం కనపడేలా తనను మన పక్కలో కూర్చోబెట్టుకోవాలి. నిరంజన్ చిన్నపిల్లాడైనందువల్ల వాడికి పెన్సిల్ పట్టుకోవడానికి రాలేదు. పెన్సిల్ వాడి చేతిలో పట్టించి ఆ చేతిని దీప పట్టుకుని నోటితో బంతి బంతి అంటూ నోట్బుక్లో దాన్ని రాయించేది. ఇలా కొద్ది రోజులు తాలీము జరిగిన తర్వాత బంతి కనిపిస్తే దాన్ని బంతి అంటారన్న విషయం వాడికి అర్థమవ్వసాగింది. ప్రతిసారి నేర్పించేటప్పుడు వాని తలను తిప్పి దీప తన నోటితో ఉచ్చరించే శబ్దాన్ని వాడికి చూపిస్తూ దాన్నే నోట్బుక్లో రాయిస్తూ దిద్దిపించేది. బంతి అన్నది తెలిసిన తరువాత వాడికి ఆ దశలోనే కొన్ని ఆజ్ఞలను కూడా నేర్పించాలి.
బంతి చూపించమంటే వాడు బంతినే చూపించాలి. బంతి విసురు అంటే విసరాలి. బంతి తీసుకురా అంటే మూలలో పడి ఉన్న బంతిని తీసుకుని రావాలి. ఇలా బంతి గురించి పలు ఆదేశాలను పాలించేటట్లు చేయాలి. అప్పుడు వానికి బంతి అన్న శబ్దంతో పాటు ఆదేశాలను పాలించే గుణం కూడా పెరుగుతుంది. ఇదంతా చేసిన తర్వాత కూడా ఎర్ర రంగు బంతి బదులు ఆకుపచ్చ రంగు బంతి చూపించి ఇదేమిటి అని అడిగితే వాడు మళ్ళీ మౌనంగా ఉండిపోతాడు. అప్పుడు మళ్ళీ బంతి గురించి పాఠం, దాని రంగు గురించి కూడా పాఠం. అంటే వాడు ఏ రంగు బంతిని చూపించినా అది బంతి అని గుర్తించే దశకు వాణ్ణి పెంచాలి. బంతి తరువాత పువ్వు పాఠం. పువ్వుకు కూడా ఇలాగే కసరత్తు చేసి నేర్పించాలి. ఏ పువ్వును చూసినా అది పువ్వని వాడు గుర్తుపట్టేలా నేర్పించాలి. అదే రీతి ఆకు గురించిన పాఠం. తదుపరి ఈ మూడు వస్తువుల తేడాను చూపించి ఇది బంతి కదా అంటే నిరంజన్ కాదు అది పువ్వు అని చెప్పే స్థాయికి తీసుకెళ్ళాలి. లేకుంటే వాడు బంతి చూపించి ఇది పువ్వు కదా అని అడిగితే అవును అన్నంటాడు. కొన్నిసార్లు వాడికి తెలియకుండానే ఇది పువ్వు కాదు అని అన్నప్పటికీ అది ఊరికే అన్నాడా లేక నిజంగా తెలిసే అన్నాడా అన్నది పరీక్షించాలి. బంతి, పువ్వు, ఆకు మూడింటిని ఉంచి దాంట్లో మనం దేన్ని అడిగితే దాన్నే తీసి ఇచ్చేటట్లు చెయ్యాలి. ఇలా మూడు వస్తువులను వాడు గుర్తించగలిగి వాటిని చదవడం నేర్చుకున్న తర్వాత ఒక్కొక్కటే వస్తువులను ఎక్కువ చేస్తూ పోవాలి. బంతిని నోట్బుక్లో రాసి దాని దిద్దు, చదువు, రాయి అని వాణ్ణి ఆదేశిస్తే వాడికేమీ అర్థం కాదు. చదవడమంటే చదవడం అంటే ఏమిటి, రాయడం అంటే ఏమిటి, దిద్దడం అంటే ఏమిటి అన్నదంతా వాడికి మనం చేసి చూపించాలి. చదువు చదువు అంటూ మనము చదవాలి. మనం చదివిన దాన్ని వాడికి చూపించాలి. రాయి రాయి అంటూ వాడి చేత్తో రాయించి దీన్ని రాయడం అంటారు అన్నది వాడికి తెలపాలి. ఇలా చేస్తూనే ఒక్కొక్క వస్తువు ఎక్కువ చేస్తూ పోవాలి. చివరికి యాభై నుండి వంద వస్తువులు గుట్టగా వేసి మనం ఏ వస్తువును అడుగుతామో దాన్ని వాడు తీసి ఇచ్చేలా వాణ్ణి సిద్ధపరచాలి. ఈ యాభై వస్తువుల పేర్లను రాయడం, చదవడం నేర్పించి వాటికి సంబంధించిన ఆదేశాలను వాడు పాలించేలా నేర్పిన తరువాతే వాడి తలలో కాస్త శబ్దభండారం నిండుకోవడం ఆరంభమవుతుంది. ఇలా శబ్దభండారం నిండడం ఆరంభమవుతూనే మళ్లీ పాఠం పునరారంభమవుతుంది. నిరంజన్ పడక నుండి లేచాడు అన్నది రాయించడం ఆరంభించాలి. పడక బొమ్మను గీసి దానిమీద నిరంజన్ పడుకున్నట్లు చిత్రించిన తరువాత వాడు లేచిన బొమ్మను గీసి చూపించి వివరించాలి. ఇలా వివరించడంతో పాటు వాటిని వాక్యాల్లో రాసి నిరంజన్ పడక నుండి లేచాడు అని రాయడాన్ని అభ్యసింపజేయాలి.
దాన్ని దిద్దిన తరువాత వాడికి నిరంజన్ పడక నుండి లేచాడు అన్నది అర్థమవుతుంది. అదే రీతిలో ప్రొద్దున వాడు చేసే అన్ని పనులు రాయించాలి. ముఖం కడిగాడు, స్నానం చేశాడు, ఒంటేలుకెళ్ళాడు, ఇలా అన్నీ రాసి వాటిని చదవడం నేర్చిన తరువాత ఇంట్లో ఉన్న అన్నింటినీ గురించి బోర్డులు రాయడం ఆరంభించాం. ఇంట్లో నడిచే ప్రాణమున్న వ్యక్తులను వదిలి మిగతా అన్నింటికీ ఓ బోర్డు పెట్టాం. ఇది హాల్, ఇది టీవీ, ఇది రేడియో, ఇది టేప్ రికార్డర్, ఇది బచ్చలిల్లు, ఇది టాయిలెట్, ఇది మేజా, ఇది కుర్చీ, ఇది పూజాగది, ఇది ఫోటో, ఇది టీపాయ్, అది ఈజీ చైర్, ఇది బీరువా, ఇది ఫ్యాన్, ఇలా అన్నిటికీ బోర్డు వేయడం జరిగింది. నిరంజన్కు ప్రొద్దున లేస్తూనే వేరే పనే లేదు. దీపవాణ్ణి ఎత్తుకుని ఈ అన్నింటి పేర్లను వాడి వాడితో చదివించేది. వాడు వాడికి వచ్చిన భాషలో చెప్పేవాడు. అయినా పర్వాలేదు, ఏమైనా కాస్త చెబుతాడు కదా అని మా ఖుషి. మొదట వాడెలా చెబుతాడో దాన్ని మేము ఒప్పుకోవాలి. పిమ్మట దాన్ని సరిచేయడానికి ప్రయత్నం చేయాలి. చాలామంది చెవిటి పిల్లలు అనునాసికాలు, ముక్కుతో పలికే అక్షరాలున్న శబ్దాలను అంత త్వరగా నేర్వలేరు. ఎందుకంటే వాళ్ళు మన నోరు పెదాల కదలికలనే నేర్చుకోవడం వల్ల ముక్కు ఎప్పుడు ఉపయోగంలోకి వస్తుందో తెలియదు. ముక్కును ఒత్తి పట్టుకుని మనం శబ్దం చేయడాన్ని చెప్పించాలి. అనంతరం వాడి ముక్కును ఒక ఒత్తి మాటలో ముక్కును ఎలా ఉపయోగించాలన్నది నేర్పించాలి. దాన్ని తదుపరి రోజుల్లో నేర్పించాలి. ఇప్పుడు ఇంట్లో అన్నింటికీ బోర్డులు వేయడం వల్ల ఇంటి గోడలు కూడా చార్ట్స్తో నిండిపోయాయి. మొట్టమొదట నిరంజన్కు ఇచ్చే ఆదేశాలను రాసి అంటించడం జరిగింది. సమయం ఉన్నప్పుడల్లా వాటిని చదివించడం జరిగేది. ఆ తర్వాత కొన్ని వస్తువుల చార్టులు అంటించి వాటి గురించి వివరణ, వాహనాలు, పళ్ళు, జంతువులు, ఇలా వేరే వేరే చార్టులను తేవడం, దాన్ని అంటించి వాడి నోటితో వాటిని చెప్పించేందుకు ప్రయత్నించడం. ఒక వాహనం గురించి చెప్పేటప్పుడు దాని గురించి చాలా వివరాలు తెలుపడం, అది దేంతో నడుస్తుంది, నడపడానికి ఏమేమి కావాలి, దానికి ఎన్ని చక్రాలు ఉంటాయి, ఇలా ప్రతి చిన్న చిన్న వివరాలు కూడా నేర్పించాలి. అంతేకాకుండా అవి మరవడానికి సాధ్యం కాకుండా ప్రతి దినము వాటి గురించి చెబుతూ కొనసాగిస్తే అప్పుడు అవి వాడి తలకెక్కుతాయి. మళ్ళీ వాడు స్వతంత్రంగా మాట్లాడేటప్పుడు కూడా వాటిని ఉపయోగించడం మొదలెడతాడు. ఇలా మా కళ్లకు కనపడ్డ వస్తువులన్నింటినీ పరిచయం చేశాం. ఇవన్నీ జడ వస్తువుల పరిచయం. ఇక ప్రాణంతో ఉన్న వాటిని కూడా పరిచయం చేయాలి కదా. ఇంట్లో ఉన్న ప్రాణమున్న వ్యక్తులకు బోర్డులు లేవు కదా. అందువల్ల సంబంధాన్ని కల్పించాలి. సంబంధాన్ని కల్పించేది ఎలా? మీ నాన్న ఎవరు అని అడిగితే నిరంజన్ బదులు చెప్పే స్థితికి ఎదిగాడు. మీ అమ్మ ఎవరు అన్నా కూడా వాడికి బదులు తెలుసు. కానీ నాన్న అమ్మకు ఏం కావాలి అంటే వాడికి తెలియదు. అదే రీతి అబ్బా, జేజి నాన్న, జేజీ, మామ, అత్త, చిన్నమ్మ, పెద్దమ్మ ఇలా అన్నీ నేర్పించటం కోసం మరో సర్కస్ ఆరంభమైంది. ఇదండి ఈ వారం అధ్యాయం మూడో చెవి ఓ విజేత కథ, పుట్టు చెవిటి పిల్లలకు మాటలెలా నేర్పించాలో తెలియజెప్పే వాస్తవిక గాథ, కన్నడ మూలం శ్రీ రవీంద్ర భట్, తెలుగు సేత శ్రీ ప్రతాప్ రాజులపల్లి వారి పుస్తకం నుండి ఏడవ అధ్యాయం ఆవిడ అమ్మ అంటే అమ్మ మాత్రమే. ఇంతటితో ఈ అధ్యాయం సమాప్తం. వచ్చే అధ్యాయంలో మళ్ళీ కలుద్దాం. ఆ అధ్యాయం పేరు నేను మొగుడు ఆమె పెళ్ళాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు.